మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ సెక్రటేరియట్ లో ఇక నుంచి ఫేస్ రికగ్నిషన్ అమలు చేయనున్నారు. రెగ్యులర్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల హాజరు ఇకపై ఫేషియల్ టెక్నాలజీ ద్వారా నమోదు చేయనున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమయపాలనపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఉద్యోగుల సమయపాలనపై కొందరు మంత్రులు ఆకస్మిక తనిఖీ చేశారు. టైంకు రాని ఉద్యోగులపై మంత్రులు సీరియస్ అయ్యారు. ఎందుకు సమయానికి రాలేదన్న విషయంపై వారి నుంచి వివరణ తీసుకున్నారు. ఫేస్ రికగ్నిషన్ కు సంబంధించి ఇప్పటికే సీఎస్ శాంతికుమారి ఆదేశాలు కూడా జారీ చేశారు. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, సెక్రటేరియట్ లో ఫేస్ రికగ్నిషన్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఉద్యోగులు ఏ టైంకి వస్తున్నారు, ఎంత సమయం ఉంటున్నారని తెలుసుకోవడానికి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ సచివాలయంలో ఈ రోజు నుంచి ఉద్యోగులు ఆ ఫేస్ రికగ్నిషన్ ఉద్యోగులకు ఫేస్ రికగ్నిషన్ అమలు చేస్తా ఉన్నారు. గతంలో తమ్ ఇంప్రెషన్ ఉండేది, వాళ్ళు ఎప్పుడు వెళ్తున్నారు ఎప్పుడు వస్తున్నారు అనేది దాంట్లో నమోదు చేయాల్సి ఉండేది. దానికి చెక్ పెడుతూ ఈ ఉద్యోగుల సమయపాలనపై సిఎస్ దృష్టి సారించారు. ఆ మేరకు అన్ని శాఖలకు ఆ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రమంలో అన్ని డిపార్ట్మెంట్ల వద్ద కూడా ఈ ఫేస్ రికగ్నిషన్ మిషన్ అరేంజ్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ రోజు నుంచి ఉద్యోగులు సమయపాలన అంటే వాళ్ళు ఆఫీస్ అటెండ్ అయ్యే సమయంలో ఫేస్ రికగ్నిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత వెళ్లే ముందు కూడా తప్పకుండా ఈ రికగ్నిషన్ మిషన్ దగ్గర వాళ్ళు తమ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గతంలో చూసాం, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అదేవిధంగా ఆర్అండ్బి శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వివిధ శాఖలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆ సమయంలో సగం మంది ఉద్యోగులు కూడా వాళ్ళ కుర్చీలలో లేరు, ఆ ఇక వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. పన్నెండు గంటల తర్వాత కూడా కొంతమంది ఆ విధులకు హాజరవుతున్నారు అనేది అధికారులు వాళ్ళ మంత్రులకు నివేదిక ఇచ్చారు. ఆ మేరకు ప్రభుత్వం కూడా సీరియస్ గా దృష్టి సారించి ఉద్యోగులు ఖచ్చితంగా సమయపాలన పాటించాలి. ఆ అంతేకాకుండా ఈ ఫేస్ దాని నుంచి తప్పించుకోకుండా ఉండేందుకు ఫేస్ రికగ్నిషన్ అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. గత నెలలో జీవో జారీ చేసింది. ఆ మేరకు అన్ని శాఖల వద్ద కూడా ఈ ఫేస్ రికగ్నిషన్ మిషన్స్ అరేంజ్ చేశారు. ఈ రోజు ఉద్యోగులు ఆ దాంట్లో ఎంట్రీ చేసుకున్న తర్వాతే విధులకు హాజరయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక కింది స్థాయి ఉద్యోగి నుంచి అదనపు సెక్రటరీ వరకు ఈ రికగ్నిషన్ చేయాల్సి ఉంటుంది. ఐఏఎస్ లకు మినహాయింపు ఇచ్చారు. ఆ ఇక మిగతా ఉద్యోగులందరూ కూడా ఖచ్చితంగా ఈ ఫేస్ రికగ్నిషన్ ఫాలో కావాల్సింది. ఉదయం ఆఫీస్ కి సెక్రటరేట్ కి వచ్చిన సమయంలో, మళ్ళీ తిరిగి వెళ్లే సమయంలో ఈ రికగ్నిషన్ ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సి ఉంటుంది. కాబట్టి దాని ఆధారంగానే ఇక ప్రభుత్వం కూడా ముందుకు వెళ్లే అవకాశం అయితే ఉంది. దీన్ని బట్టి ఖచ్చితంగా ఎవరు ఏ సమయానికి హాజరవుతున్నారు అనేది ఆ డేటా ఉంటుంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం భావించి నిర్ణయం తీసుకుందని చెప్పేసి చెప్పుకోవచ్చు ఆశ.